అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
అందరికీ నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈ యొక్క బనగానపల్లె నియోజకవర్గంలో దాదాపుగా 63,000 మెంబర్షిప్లు చేయడం జరిగింది. ఏదైతే పార్టీ కార్యకర్తల కోసం ప్రమాదాలు జరిగినప్పుడు కానీ, వారికి బీమా విషయంలో కానీ, అదేవిధంగా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి ఈ మెంబర్ తీసుకునేటువంటి ప్రతి కార్యకర్తను కూడా తెలుగుదేశం పార్టీ ఎక్కడైనా యాక్సిడెంట్ అయినా, ఏదైనా అకాలంగా ఏదైనా దెబ్బలు తెచ్చి చనిపోయినా వాటి అందరికీ కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ద్వారా, ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా ఆదుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో 2 లక్షలు ఉండేది, ఇప్పుడు 5 లక్షల రూపాయలు చేయడం జరిగింది. చనిపోయిన కార్యకర్తకు ఎవరికైతే ఈ కార్డు ఉంటుందో, కార్డు ఉన్న ప్రతి సభ్యుడికి కూడా యాక్సిడెంట్లో చనిపోతే 5 లక్షల రూపాయలు, మామూలుగా కూడా ఏదైనా యాక్సిడెంట్ అయితే దానికి అవసరమైనటువంటి ఖర్చులు 10,000, దానికోసం కూడా 10,000 ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు బనగానపల్లి నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా వందలాదిగా కూడా పార్టీ సభ్యులు అందరూ కూడా చేరడం జరిగింది. రైతు ఈరోజు కార్యకర్తల సంక్షేమం కోసం మొట్టమొదటి నుంచి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సభ్యత్వాలలో రాష్ట్రంలోనే దాదాపు కోటి మంది వరకు కూడా సభ్యత్వాలు తీసుకోవడం జరిగింది. భారతదేశ చరిత్రలో ఒక రాజకీయ ప్రాంతీయ పార్టీలో ఇంతమంది సభ్యత్వాలను తీసుకోవడం మా యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో ప్రతి గ్రామాన మేము తీసుకుంటామని చెప్పి వచ్చి తీసుకునేటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదైనా కానీ కూడా ఒక ఇన్సూరెన్సే కాదు, అవసరాలకు సంబంధించినటువంటి పిల్లలు కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాలలో హత్యలు కావించబడిన వాళ్ళందరినీ కూడా పార్టీ హక్కును చేర్చుకుని వాళ్ళ కుటుంబాలకు ఇప్పటికీ కూడా ట్రస్ట్ ద్వారా చదువులు చెప్పించడం, ఇంకా సమస్యలు ఉంటే కూడా చేయడం జరుగుతూ ఉంది. సంక్షేమం అనేది ఈ యొక్క కార్యకర్తల సంక్షేమానికి ఒక నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కేవలం వీరు ఇచ్చిన డబ్బే కాకుండా ఆ యొక్క పార్టీ సొంత డబ్బులు కూడా వెచ్చించి యువనాయకుడు లోకేష్ బాబు గారు ప్రతి కార్యకర్తకు న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ గ్రామంలో ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో ఈ కార్డులన్నీ కూడా ఇంటింటికి తీసుకెళ్ళి ఇంటికి ఇచ్చిన తర్వాత ఒక లైసెన్స్ ఉన్నట్టు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని గర్వంగా పేరెత్తుకొని తిరిగే విధంగా తయారు చేసి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా కన్వీనర్ల ద్వారా, బూత్ వారి ద్వారా, అందరు ఏవైతే ఉన్నారో వాళ్ళ ద్వారా ప్రతి నాయకుడికి, ప్రతి కార్యకర్తకు కూడా పంపడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you. ఇది అప్డేట్ అయిపోయి అక్కడ కూడా కార్డు ముట్టింది. ఆ యొక్క ఎవరైతే కార్డు హోల్డర్ ఉన్నారో కార్డు హోల్డర్ కూడా సాఫ్ట్వేర్ ద్వారా ఈ ఓటీపీ కొట్టాలా.
OTP only booth
ఓన్లీ బూత్ ఇన్ఛార్జి ద్వారానే పంపకం జరుగుతుంది. ఎవరైతే బూత్ ఇన్ఛార్జిలో దాంట్లో ఉంటారో ఆ బూత్ ఇన్ఛార్జి బాధ్యత కూడా
ఆ కార్డు ఇంటి దగ్గర ఇచ్చినప్పుడు ఫోటో దిగి అప్లోడ్ చేయాలి.
ఆ యొక్క కార్డు కూడా దిగి అక్కడ అప్లోడ్ చేసి దాన్ని మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్తే ఆన్లైన్లో ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇక్కడ అయినదంతా కూడా కార్డు ఇచ్చినటువంటి వివరాలన్నీ కూడా అక్కడ పార్టీ ఆఫీస్లో సేవ్ అవుతాయి. సేవ్ అయినప్పుడు అక్కడ ఎక్కడైనా ఏదైనా జరగంగానే ఒకవేళ పొరపాటున కార్డు ఎక్కడైనా మిస్ అవుతే కూడా ఆ పేరు అక్కడే చెక్ చేసి అక్కడ పార్టీ ఆఫీస్లో పోయి చెక్ చేసి నా కార్డు పోయింది పొరపాటు అంటే వెంటనే అక్కడ వారికి కావాల్సినటువంటి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ సాఫ్ట్వేర్ సపరేట్గా డెవలప్ చేసి ఈ యొక్క ఎవరైతే కార్డు హోల్డర్స్ ఉన్నారో ఆ యొక్క మెంబర్ ఉండేటువంటి మెంబర్ను కూడా వారి ఫొటోస్, వారి హిస్టరీ, వారికి సంబంధించినదంతా కూడా పార్టీ ఆఫీసర్ కాబట్టి ఈ యొక్క ఏజెంట్లు ఎవరైతే ఉన్నారో అందరూ ఖచ్చితంగా ఇంటింటికి వెళ్ళి అది చేయాల్సిన బాధ్యత. ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగితే మీకే బాధ్యత కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక రోజు లేట్ అయినా కానీ కూడా ప్రతి ఒక్క రోజు ఒక 20 ఇంట్లో 30 ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి అందజేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.